హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ రమణ సద్గురు దేవాయ నమః. శ్రీ రమణ భాషణంలో నాలుగు వందల ఇరవై రెండోది వెంకట్రావు గారు గుంటూరు నుంచి వచ్చారు. ఆయన భగవాన్ ఇలా అడిగారు, నీతి విరుద్ధపు పనులు చెయ్యు అని గురువు శిష్యుణ్ణి ఆజ్ఞాపించాడు. ఆయన్ని గురువుగా గ్రహించిన శిష్యునికి ఆయన్ని తృప్తి పెట్ట కోరిక ఉంది, కానీ వాని ధర్మబుద్ధి వాడికి అడ్డొచ్చింది. అలాంటప్పుడు అతడు ఏం చెయ్యాలి అని అడిగారు వెంకటరావు గారు. ఒక ఒక గురువు ఒక శిష్యుడు ఉన్నారు. ఆ గురువు గారు అన్నారట నీతి విరుద్ధమైన పనులు చేయమన్నారట ఆ గురువు గారు. ఆయన్ని గురువుగా గ్రహించిన ఆ శిష్యుడికి ఆయన తృప్తి పెడదామనే ఉంది, గాని వాడి ధర్మబుద్ధి ఏం చేసిందంటే వాడికి అడ్డొచ్చి ఆ నీతి విరుద్ధమైన పనులు అతడు చేయలేకపోయాడు, చేయలేకపోతున్నాడు. అప్పుడు ఆ శిష్యుడు ఏం చెయ్యాలి అని అడిగాడు. అప్పుడు భగవాన్ దగ్గర నుంచి సమాధానం రాలేదు. ఇంకా స్పష్టంగా చెప్తాను, గురువు శిష్యుణ్ణి దొంగిలించు అని అన్నాడు భగవాన్. దొంగతనం చెయ్యి అని గురువు శిష్యుణ్ణి అన్నాడు. అప్పుడేమో శిష్యుడు చేయలేదు. నిన్ను నువ్వు పూర్తిగా అర్పించుకున్నావో కాక వ్యక్తిత్వం ఇంకా నిలుపుకున్నావో పరీక్షిద్దామని ఇలా అన్నాను, అది ఇప్పుడు నిర్ణయమైంది అన్నాడు గురువు. అట్లు శిష్యుని ఆదేశించడం గురువుకి ధర్మమేనా అంటే గురువు గారు అన్నారట శిష్యుణ్ణి దొంగతనం చేయవయ్యా అని చెప్పారట. శిష్యుడు చెయ్యలేదు. మరి నువ్వు నాకు అర్పించుకుంటే నేను చెప్పినట్టు చెయ్యాలి కదా, నువ్వు నన్ను నాకు అర్పించుకున్నావో లేదోనని నీ వ్యక్తిత్వం ఇంకా ఉందేమోనని తెలుసుకోవడానికి పరీక్షించడానికి అలా అన్నాను, అది ఇప్పుడు నాకు తెలిసిపోయింది, నువ్వు నాకు అర్పించుకోలేదు అని అన్నారట గురువు గారు. అలాగే శిష్యుణ్ణి ఒక గురువు ఆదేశించొచ్చా, అది ధర్మమేనా అని అడిగాడు. కూడా భగవాన్ నుంచి సమాధానం రాలేదు. అలాంటి ప్రశ్నకి సమాధానం ఏముంటుంది? మరొకరు అన్నారు, ఒకరి ధర్మాధర్మాల నిర్ణయించడం నాకు ఇష్టం లేదు, కానీ అట్టివారు గురుపదానికి అర్హులా అన్న శంక తప్పడం లేదు. వాళ్ళు కపటులు, వారు నిజంగా యోగ్యులే అయితే ఈ విధంగా శిష్యుల్ని ఆజ్ఞాపించేవారే కాదు అన్నారు అక్కడ అక్కడ ఒక ఆయన. ఇతరుల ధర్మ ధర్మాల గురించి నిర్ణయించాలని కాదు గాని అలాంటి వారు గురువు అన్న పదానికి అర్హులా అర్హులు కారని నేను అనుకుంటున్నాను. వాళ్ళు కపటులు, వారు నిజంగా యోగ్యులే అయితే ఈ విధంగా శిష్యుణ్ణి ఆజ్ఞాపిస్తారా అన్నారు ఒక ఆయన అన్నారు. మహర్షి అన్నారు, మరి కానీ ఆయనేమోను శిష్యుణ్ణి పరీక్షించడానికి అంటున్నాడు.
అన్నారు భగవాన్. అయితే భగవాన్ మరి ఆ పని చెయ్యాలా చెప్పండి అన్నాడు. అంటే మళ్ళీ భగవాన్ అంటే, మొదట నువ్వు అన్నావే దాంట్లోనే నీకు సమాధానం కూడా ఉంది. పృచ్ఛకులిరువు కలిస్తే అడిగారు, ఆ పని ఉచితం కాకున్నా చెయ్యొచ్చునా అని. మహర్షి ఆ ప్రశ్న ఆ గురువునే అడగాలి. ఆ సందిగ్ధ స్థితికి బాధ్యుడు ఆయనే కదా. అప్పుడు వాడు చేయొచ్చా చేయకూడదా అని మిమ్మల్ని మిమ్మల్ని అడిగేదానికంటే, గురుదేవా మరి ఈ పని చెయ్యకూడని పని కదా, ఈ పనిని నా చేత మీరు ఎందుకు చేయిస్తున్నారు, ఆ గురువునే అడగొచ్చు కదా. ఆ ప్రశ్న ఆ గురువునే అడగవచ్చునే, ఆ సందిగ్ధ స్థితికి బాధ్యుడు అతడే కదా. ఒకవేళ ఆ గురువుని అడిగితే ఆ గురువు ఎలా చెప్పాడో అది నీకు నచ్చితే ఆయన గురువుగా ఉంచుకుంటావు, లేకపోతే వదిలేస్తావు.
అది
ఆ పని చేయడం మానేసి ఎందుకు ఈ వాద వివాదాలు అన్నారు భగవాన్. అందుకే ఊరికే వాద వివాదాల్లోకి వెళ్ళడానికి భగవాన్ అంగీకరించేవారు కాదు. హరి ఓం నమః.